బేనిషా రకం మామిడి పంట దిగుబడి బాగా వచ్చింది, ధర కూడా మార్కెట్లో ఉంది. ఇక రేపు ఉదయం కోత కోసేసి డబ్బులు చేతిలో పడతాయిలే అన్న సమయంలో రాత్రికి రాత్రి ఏనుగులు సంచరించి ఆ తోటలోని మామిడి పంటనంతా తిని తొక్కి ధ్వంసం చేసి ఒక్క రాత్రిలోనే ఆ రైతుకు వేలాది రూపాయల నష్టం చేకూర్చాయి. దీంతో ఆ రైతు ఎట్టైనా సరే ఈ ఏనుగుల బెడద నుండి తన తోటను కాపాడుకోవాలని ఎంతో పరిశోధనలు చేసి చివరికి ఏనుగులు తన తోట వైపు చూడకుండా చూసేలా చేశాడు. ఈ సంఘటన చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు పరిసరాల్లో చోటు చేసుకుంది. కల్లూరు సదుం రోడ్లో నివసించే షాహుల్ హామీద్ అనే ఒక వ్యక్తి పంట చేతికొచ్చే సమయంలో ఏనుగులు గుంపు పడి దాడి చేసి పంటను తొక్కి తిని ధ్వంసం చేయడంతో తీరని కష్టనష్టాలు పాలయ్యాడు. దీంతో సరికొత్తగా ఆలోచించి ఏనుగులకు తేనెటీగలు అంటే కాస్త భయమని, అవి వాసన పసిని గట్టి తేనెటీగలు ఉండే చోట సంచరించవని తెలుసుకుని అదే పనిగా హైదరాబాద్కి వెళ్ళి ప్రత్యేకంగా ట్రైనింగ్ తీసుకుని కల్లూరు పీలర్ రోడ్డులోని జగనన్న కాలనీ వెనక భాగంలో ఉన్న వారి మామిడి తోటలో తేనె తుట్టు తయారీ కేంద్రాన్ని ప్రారంభించాడు. దీంతో గత ఏడాది నుండి ఏనుగులు అటువైపు రాకుండా తేనెటీగల తేనె తుట్టు వాసన చూసి అటు అటుగానే వెళ్ళిపోవడంతో ఆనందం వ్యక్తం చేస్తున్నాడు. అంతేకాక గత రెండు రోజుల క్రితం రెండు ఏనుగులు తోటలోకి ప్రవేశించి టెంకాయలను కొన్ని తాగేసి తొక్కేసి తేనెటీగల తుట్టు వాసన చూసి అటు నుంచి అటే వెళ్ళిపోయినట్లు ఆయన అన్నారు. దీంతో తేనెటీగలు రైతులు తమ తోటల్లో పెంచుకుంటే ఏనుగులు వాటి వాసన పసిగట్టి తోటల్లోకి రావని, వచ్చినా దూరంగానే వెళ్ళిపోతాయని, పంటలపై దాడులు చేసే అవకాశం తగ్గుతుందని ఈ సందర్భంగా ఆయన పులిచెర్ల మండలంలోని రైతులకు సలహా ఇస్తున్నారు.